Hello DSC aspirants, 7th class Telugu text book సంబంధించి 40+ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి. డిఎస్సికి సంబంధించిన ఏదైనా ఒకవేళ డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మరి నాకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తాను. చూద్దాం. అక్షరం పాఠ్యాంశ కవి ఎవరు? అక్షరం పాఠ్యాంశ కవి ఎవరు? దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి, రవినూతల ప్రేమకిషోర్, కలువకొలను సదానంద, త్రిపురనేని గోపీచంద్. అక్షరం పాఠ్యాంశ కవి ఎవరు? అక్షరం పాఠ్యాంశ కవి రవినూతల ప్రేమకిషోర్. అక్షరం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? గేయ కవిత, పదకవిత, వచన కవిత, స్వాగతం. సో అక్షరం పాఠ్యాంశం అనేది ఏ ప్రక్రియకు చెందింది? గేయ కవిత, పదకవిత, వచన కవిత, స్వాగతం. అక్షరం పాఠ్యాంశం అనేది వచన కవితకు చెందింది. మాయా కంబలి పాఠ్యాంశంలోని ఇతివృత్తం మానవ స్వభావం, చదువు విశిష్టత, సహానుభూతి, ఆశావాహ దృక్పథము. మాయా కంబలి పాఠ్యాంశంలోని ఇతివృత్తం మానవ స్వభావము. అక్షరం పాఠ్యాంశంలోని ఇతివృత్తం ఏమిటి? అక్షరం పాఠ్యాంశంలోని ఇతివృత్తము సహానుభూతి, చదువు విశిష్టత, శైశవ వర్ణన, మానవ స్వభావము. సో అక్షరం పాఠ్యాంశంలోని ఇతివృత్తం చదువు విశిష్టత. నెక్స్ట్, అక్షరం పాఠ్యాంశం ఈ కవితా సంపుటిలోనిది. అక్షరం పాఠ్యాంశం ఈ కవితా సంపుటిలోనిది ఇంకుచుక్క, శ్రమవద్గీత, నలుగురమౌదం, నిశ్శబ్ద గాయం. సో అక్షరం పాఠ్యాంశం అనేది ఏ కవితా సంపుటిలోనిది? అక్షరం పాఠ్యాంశం అనేది నలుగురమౌదం కవితా సంపుటిలోనిది. నెక్స్ట్, క్రింది వాణిలో రవినూతల ప్రేమకిషోర్ గారి రచన కానిది ఏమిటి? అజమాయిషి, పరాగభూమి, రెక్కల పొడమి, ఇంకుచుక్క. రవినూతల ప్రేమకిషోర్ గారి రచన కానిది ఏమిటి? సో పరాగభూమి అనేది రవినూతల ప్రేమకిషోర్ గారి రచన కాదు. నెక్స్ట్, మహాప్రభు ఈ కంబల వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి కానీ సుఖం కానీ లేదన్న మాటలు ఎవరు ఎవరితో పలికారు? చండీదత్తుడు ఆత్మానందునితో, ఆత్మానందుడు చండీదత్తుడితో, విక్రముడు చండీదత్తుడితో, బిచ్చగాడు చండీదత్తుడితో. బిచ్చగాడు చండీదత్తుడితో ఈ కంబల వల్ల నాకు ప్రాణహాని ఉందని తెలపడం జరుగుతుంది. నెక్స్ట్, కవాతు పదానికి సరైన అర్థాన్ని తెలపండి. కవాతు కిటికీ, పాద విన్యాసము, ప్రదేశము, ఎల్లప్పుడూ. కవాతు పదానికి సరైన అర్థం ఏమిటి? కవాతు పదానికి అర్థము పాద విన్యాసము. నెక్స్ట్, అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ఎన్ని వేల సంకీర్తనలు రచించాడు? 14,000, 22,000, 12,000, 32,000. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ఎన్ని వేల సంకీర్తనలు రచించాడు? 14, 22, 12, 32,000. ఎన్ని కీర్తనలు రచించాడు? అన్నమయ్య గారు తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని స్తుతిస్తూ 32,000 కీర్తనలు రాయడం జరిగింది. మాకు ఉన్నాయి స్వాగతాలు రచనకర్త త్రిపురనేని గోపీచంద్, పుట్టపర్తి నారాయణాచార్యులు, కలువకొలను సదానంద, త్రిపురనేని రామస్వామి చౌదరి. మాకు ఉన్నాయి స్వాగతాలు పాఠ్యభాగ రచయిత త్రిపురనేని గోపీచంద్.
పోస్టు చేయని ఉత్తరాలు రచనాకర్త ఎవరు? త్రిపురనేని గోపిచంద్, బోనం నాగభూషణం సదానంద, రవినూతల ప్రేమకిషోర్, త్రిపురనేని రామచౌదరి. పోస్టు చేయని ఉత్తరాలు రచనాకర్త ఎవరు? త్రిపురనేని గోపిచంద్. చిన్న శిశువు పాఠ్యాంశానికి సంబంధించి సరైన సమాధానమును గుర్తించండి. ఈ పాఠ్యాంశం కవి కంచెర్ల గోపన్న. ఈ పాఠ్యాంశంలో రాముని యొక్క బాల్యం గురించి వర్ణించడమైంది. చిన్న శిశువు పాఠ్యాంశానికి సంబంధించి ఇవి రెండు కూడా మరి సరైనవే. కంచెర్ల గోపన్న ఈ పాఠ్యాంశం యొక్క కవి, రాముని యొక్క బాల్యం గురించి వర్ణించడమైంది. నెక్స్ట్ మర్రి చెట్టు పాఠ్యాంశానికి సంబంధించి సరికాని సమాధానం గుర్తించమన్నాడు. ఈ పాఠ్యాంశం సహానుభూతి ఇతివృత్తంగా కలిగి ఉంది. నరసింహులు ఎన్ని ఆకతాయి పనులు చేసినా మర్రి చెట్టుకు ఇష్టంగానే ఉండేది. కొన ఊపిరితో ఉన్నదానికి రంగరించి చికిత్సడానికి ప్రయత్నించడమే నా ధర్మం అని చెట్టు అనుకుంది. పావురం చేసిన పనులకు చెట్టుకు నవ్వు వచ్చేది. సో సరికాని సమాధానమును మనకి ఇక్కడ గుర్తించమని చెప్పాడు. సో పావురం చేసిన పనులకు చెట్టుకు నవ్వు వచ్చేది అనేది సరికాని సమాధానం. నెక్స్ట్ పంకిలం దానికి సరైన సమాధానం అర్థం తెలపండి. బురద, గాలి, నీరు, కోరిక. పంకిలం పదానికి అర్థము పంకిలం అనగా బురద. నెక్స్ట్ చరణాభివాదనం పదాన్ని విడదీయగా వచ్చిన రూపము. చరణాభివాదనం పదాన్ని విడదీయగా వచ్చినటువంటి రూపం ఏమిటి? చరణ ప్లస్ అభివాదనం. మనం చూసినట్టు ఇక్కడ థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్. చరణ ప్లస్ అభివాదనం చరణాభివాదనం, సవర్ణ దీర్ఘ సంధి. సిరిసిరి మువ్వ శతకకర్త ఎవరు? సిరిసిరి మువ్వ శతకకర్త నార్లా చిరంజీవి, శ్రీరంగం శ్రీనివాసరావు, గురజాడ అప్పారావు, విశ్వనాథ సత్యనారాయణ. సిరిసిరి మువ్వ శతకకర్త ఎవరు? నార్ల, శ్రీరంగం, గురజాడ అప్పారావు, విశ్వనాథ సత్యనారాయణ. సో సిరిసిరి మువ్వ శతకర్త శ్రీరంగం శ్రీనివాసరావు. నెక్స్ట్ ఋషీశ్వరుడు పదంలో గల సంధి. ఋషీశ్వరుడు యనాదేశ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, గుణసంధి. ఋషీశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు, ఋషీశ్వరుడు. సో సవర్ణ దీర్ఘ సంధి. చలనశక్తి కలదు జంతువు కాదది, చేతులు ఎప్పుడు తిప్పు శివుడు కాదు, శిశువు కాదు, కాలు లేవు సర్వకాలంబు నడుచును, దీని భావమేమి తిరుమలేశ. సో ఈ యొక్క పద్యానికి ఈ యొక్క పొడుపు కథకు సంబంధించి సమాధానం ఏమిటి? చలనశక్తి కలదు జంతువు కాదు, చలించే శక్తి కలిగిందంట, జంతువు కాదంట, చేతులు తిప్పుతుందంట, శిశువు కాదంట, కాలు లేవు కానీ సర్వకాలాల్లో కూడా నడుస్తుందంట. ఏమిటి? గాలిపటము, మేఘము, గడియారము, సైకిల్. సో గడియారము, దానికి చలనశక్తి లేదు, చేతులు తిప్పుతుంది, సర్వకాలాల్లో నడిచేది గడియారము. నెక్స్ట్ ఆశా పాత్ర కథలోని ఇంద్రసేనుడికి చెట్టు కింద కనిపించినది ఎవరు? బ్రాహ్మణుడు, కాళ్ళు విరిగిన పక్షి, బిచ్చగాడు, సామంతులు. ఆశాపాత్ర కథలో ఇంద్రసేనుడికి కనిపించినది ఎవరు? సో బిచ్చగాడు కనిపించడం జరుగుతుంది. 108 వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం ఎన్నవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది? 108 వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి కదా, వాటిలో అహోబిలం ఎన్నవ క్షేత్రం? 96, 97, 99, 98. సో మనం చూసినట్టు 97వ క్షేత్రము. 108 వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం అనేది 97వ క్షేత్రము. నెక్స్ట్ బారా షహీద్ దర్గా ఏ జిల్లాలో కలదు? బారా షహీద్ దర్గా కడప, అనంతపురం, నెల్లూరు, గుంటూరు. బారా షహీద్ దర్గా ఏ జిల్లాలో కలదు? బారా షహీద్ దర్గా నెల్లూరు జిల్లాలో కలదు.
నెక్స్ట్ కోటప్ప కొండకు సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానంను గుర్తించండి. ఇది గుంటూరు జిల్లా నరసరావుపేట సమీపంలో ఉంది. ఇది ఎల్లమంద కొండారావుకు మధ్య గల పర్వత ప్రాంతము. ఈ కొండల మధ్యలో పాపనాశనం అనే తీర్థం ఉంది. సో కోటప్ప కొండకు సంబంధించి సరైన సమాధానం ఏంటంటే ఈ మూడు కూడా సరైనవే. గుంటూరు జిల్లా నరసరావుపేటలో సమీపంలో ఉంది. అలాగే ఇది ఎల్లమండ కొండారావుకు మధ్య గల పర్వత ప్రాంతం. ఈ కొండల మధ్యలో పాపనాశనం అనే తీర్థం అనేది ఉంది. సో మూడు కూడా సరైనవే. నెక్స్ట్ సిరిమానోత్సవంకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు. ఉత్సవం జరగడానికి 15 రోజుల ముందుగానే అమ్మవారి సిరిమానును ఎక్కడి నుండి తేవాలో గుడి పూజారి తెలుపుతాడు. సిరిమానుకు ముందు భాగంలో బెస్తవారి వల అంజలి రథం నడుస్తాయి. సో పైవన్నీ. సో సిరిమానోత్సవంకు సంబంధించి సరైన సమాధానం ఈ పైవన్నీ కూడా. సిరిమానోత్సవం విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు విగ్రహ ప్రతిష్ఠ అనేది చేస్తారు. ఉత్సవం జరగడానికి 15 రోజుల ముందుగానే అమ్మవారికి సిరిమానును ఎక్కడి నుంచి తేవాలో గుడి పూజారి గారు చెప్తారు. సిరిమానుకు ముందు భాగంలో బెస్తవారి వల అంజలి రథం కూడా నడుస్తాయి. ఇది నాలుగు పై ఆప్షన్ అన్ని కూడా కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ గుణదల మేరీమాత ఉత్సవాల గురించి సరైన సమాధానం గుర్తించండి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 9, 10, 11 తేదీల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి. విజయవాడ సమీపంలోని గుణదల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి. క్రైస్తవులు పవిత్రంగా భావించే వయాడొలరొసా అనే 14 స్థలాల విశిష్టతను తెలిపే జీవిత ఘట్టాలను ఏర్పాటు చేస్తారు. సో పైవన్నీ కూడా సరైనవే. మేరీమాత ఉత్సవాలకు సంబంధించి ఫిబ్రవరి 9, 10, 11 తేదీలో జరుగుతుంది. గుణదలలో విజయవాడలో సమీపంలోని గుణదల్లో జరుగుతుంది. మరియు వయాడొలరొసా అనే 14 స్థలాల విశిష్టతను తెలిపే జీవిత ఘట్టాలు ఉంటాయి. సో నెక్స్ట్ కప్పతల్లి పెళ్ళి పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? కప్పతల్లి పెళ్లి గేయం, కథానిక, అనువాదం, వచన కవిత. కప్పతల్లి పెళ్లి అనేది గేయానికి చెందింది. యథా పాఠ్యాంశం ఇతివృత్తం తెలపండి. యథా పాఠ్యాంశ ఇతివృత్తం మానవీయ విలువలు, ఆశావాహ దృక్పథం, మానవ స్వభావం, సహానుభూతి. యథా పాఠ్యాంశం ఇతివృత్తం ఏమిటి? యథా పాఠ్యాంశం యొక్క ఇతివృత్తము మనం చూసినట్లయితే ఆశావాహ దృక్పథము, వర్షాలు పడతాయని ఆశ కలిగి ఉండడం. నెక్స్ట్ 1930లో ముద్దుకృష్ణ వైతాళికుల ద్వారా ఎవరి కవితలు వెలుగులోకి వచ్చాయి? 1930లో ముద్దుకృష్ణ వైతాళికుల ద్వారా ఎవరి కవితలు వెలుగులోకి వచ్చాయి? చాకలి బలమ్మ, బోనం నాగభూషణం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, చావలి బంగారమ్మ. సో 1930లో ముద్దుకృష్ణ వైతాళికుల ద్వారా చావలి బంగారమ్మ కవితలు అనేవి వెలుగులోనికి వచ్చాయి. సో ఇక్కడ సంధులకు సంబంధించి హెచ్ఓ ఏ ప్లస్ చోటు త్రికసంధి, ఈటీతి అనే సర్వనామాలను త్రికములు అంటారు. సో సరైన సమాధానాన్ని గుర్తించండి. మనం చూసినట్లయితే హెచ్ఓ ఏ ప్లస్ చోటు హెచ్ఓ త్రికాలు, త్రికము ఏ అనేది త్రికము కాబట్టి త్రిక సంధి అవుతుంది. ఈటీతి అనే సర్వనామాలు త్రికములు కావు కాబట్టి ఏ అనేది సరైనది, బి సరికాదు. నెక్స్ట్ ధృతమునకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. నకారాన్ని ధృతము అంటారు. ఇది ప్రస్తుత వ్యవహారంలో లేదు. ప్రాచీన సాహిత్యంలోని పద్యాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. పైవన్నీ ధృతమునకు సంబంధించి సరైన సమాధానం పైవన్నీ కూడా సరైనవి. నకారాన్ని ధృతము అంటారు. ఇది ప్రస్తుతం వాడుకలో లేదు.
ప్రాచీన సాహిత్యంలోని పద్యాలు మనకి ఎక్కువ కనిపిస్తుంది. క్రింది వాటిలో సంయుక్తాక్షర పదం కానిది ఏమిటి? కప్పమ్మ పెళ్ళి, భత్యాలు, స్వర్గాధినాథుడు, దొర్లించడం. సంయుక్తాక్షర పదం కానిది ఏమిటి అని ఇక్కడ అడగడం జరిగింది. మనం చూసినట్లయితే మొదటి దాంట్లో మనకి కప్పమ్మ పెళ్ళి సంయుక్తాక్షర పదం కానిది. పాకి పావొత్తు, మాకి మావొత్తు, లాకి లావొత్తు వచ్చింది. తాకేమో యావత్తు, సాకేమో వావొత్తు, రాకేమో గావొత్తు, రాకేమో లావొత్తు వచ్చింది. అంటే సంయుక్తాక్షర పదం అంటే మరి ఆ అక్షరానికి వేరొక హల్లు వచ్చి చేరితే సంయుక్తాక్షర పదం, అదే అక్షరానికి అదే హల్లు చేరితే ద్విత్వాక్షర పదము. నెక్స్ట్ బోనం నాగభూషణం గారి రచన కానిది. ఏది సత్యం ఎద సత్యం, రెక్కల పొడిమి, కొండగాలి, అడవంటుకుంది. బోనం నాగభూషణం గారి రచన కానిది ఏమిటి? రెక్కల పొడిమి అనేది బోనం నాగభూషణం గారి రచన కాదు. నెక్స్ట్ యథా పాఠ్యాంశానికి సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం ఈ పాట ఉద్దేశం. ఈ పాఠం రచయిత బోనం నాగభూషణం. ఈ పాఠం కొత్త గాలి కథ సంకలనంలోనిది. సో యథా పాఠ్యాంశానికి సంబంధించి ఇవన్నీ కూడా సరైనవి, పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్. రాయలసీమ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాట రచయిత ఎవరు? రాయలసీమ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాట రచయిత ఎవరు? విద్వాన్ విశ్వం, విశ్వనాథ సత్యనారాయణ, రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. రాయలసీమ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయే పెనుగొండ కొండ పాట రచయిత ఎవరంటే రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ. నెక్స్ట్ పక్షి మనసులో ఒక ఆలోచన మెరుపులాగా మెరిసింది, ఇందుకు అలంకారం. పక్షి మనసులో ఒక ఆలోచన మెరుపులాగా మెరిసింది, ఇందుగల అలంకారం ఏంటి అని అడగడం జరిగింది. ఉపమా అలంకారం, రూపకం, యమకం, ఉత్ప్రేక్ష అలంకారం. మనకు తెలుసు మెరుపులా, సో ఉపమా అలంకారం. నెక్స్ట్ కాంతిమయి రూపరూపాలు వంటి రచనలు చేసిన కర్త సూర్యదేవ సంజీవదేవ్, రవినూతల ప్రేమకిషోర్, కలువకొలను సదానంద, బోనం నాగభూషణం. కాంతిమయి రూపరూపాలు వంటి రచనలు చేసిన కర్త ఎవరు? మనం చూసినట్లయితే కాంతిమయి రూపరూపాలు కర్త సూర్యదేవర సంజీవదేవ్. ఏ కళ మానవుని బాధను తాత్కాలికంగానైనా తొలగించి ఆనందాన్ని ప్రసాదించజాలదో ఆ కళ కళ మాత్రమే అవుతుంది అన్న రచయిత. ఏ కళ మానవుని బాధను తాత్కాలికంగానైనా తొలగించి ఆనందాన్ని ప్రసాదించజాలదో ఆ కళ కళ మాత్రమే అవుతుంది అన్న రచయిత ఎవరు? ప్రేమకిషోర్, నారాయణరాజు, కలువకొలను సంజీవ్ దేవ్. సంజీవ్ దేవ్ అనడం జరుగుతుంది. ఒకే అక్షరం అదే లేకపోతే ఈ ప్రపంచంలో మనుషులే ఉండరు, ఈ పొడుపుకు విడుపు. ఒకే అక్షరము అదే లేకపోతే ఈ ప్రపంచంలో మనుషులే ఉండరు, ఈ పొడుపుకు విడుపు. స్త్రీ, క్ష్మ, శ్రీ ఏది కాదు. సో స్త్రీ అనేది లేకపోతే ఈ ప్రపంచంలో మనుషులే ఉండరు. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఉద్దేశం గల పాఠ్యాంశం. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఉద్దేశం గల పాఠ్యాంశం. హితోక్తులు, చిన్న శిశువు, బాలచంద్రుని ప్రతిజ్ఞ, అక్షరము. బాలచంద్రుని ప్రతిజ్ఞ, ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుడు.
భయమేల గొల్పెదు బామా నీవిప్పుడు నలగాముడెరుగును నాదు శౌర్యంబు ఈ వాక్యాలు గల పాఠ్యాంశము. భయమేల గొల్పెదు బామా నీవిప్పుడు నలగాముడెరుగును నాదు సౌందర్యం. చిన్ని శిశువు, హితోక్తులు, కప్పతల్లి పెళ్లి, బాలచంద్రుని ప్రతిజ్ఞ. సో బాలచంద్రుని ప్రతిజ్ఞ, తన ప్రతిజ్ఞ తన తల్లికి చెప్తూ భయపడవద్దని చెప్పిన సందర్భంలో ఈ మాటలు అనడం జరుగుతుంది. నెక్స్ట్, నీ పౌరుషం బొంగరాలాటలో కాదు యుద్ధభూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించు అని బాలచంద్రునితో అన్నది. నీ పౌరుషం బొంగరాలాటలో కాదు యుద్ధభూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించని బాలచంద్రునితో అన్నది. అన్నమ్మ, ఐతమ్మ, నలగామరాజు, పోలమ్మ. మనం చూసినట్లయితే అన్నమ్మకు వచ్చి ఆ బాలచంద్రుడు బొంగరాలాట ఆడుతున్నప్పుడు ఆ బొంగరం తగిలినప్పుడు ఆ అన్నమ్మ కోపంతో బాలచంద్రునితో పలికిన పదం. అపార అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన మహిళ డొక్కా సీతమ్మ, చావలి బంగారమ్మ, చాకలి ఐలమ్మ, అరుట్ల అరుణాదేవి. అపార అన్నపూర్ణగా ప్రఖ్యాతిగాంచిన మహిళ డొక్కా సీతమ్మ. సూర్యాత్మజ పదానికి సరైన అర్థము యమునా నది, అగ్నిదేవుడు, రాఘవుడు, ఏది కాదు. సూర్యాత్మజ యమునా నది. దిటవు పర్యాయ పదాలు తెలపండి. సేనా సైన్యం, మానువృక్షం, అడవికాన, శక్తి, ధైర్యం. దిటవు అనే పదానికి పర్యాయ పదాలు సో శక్తి, ధైర్యము. చెట్టును పుట్టిన చెంగి, రాతిని పుట్టిన రంగి, తీగను పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే ఈ పొడుపుకు విడుపు. చెట్టును పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావనోట్లో వసంతములాడే. తేనెపట్టు, వక్క, తాంబూలం, బొంగరము. సో తాంబూలము. నిస్వానము పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. నిస్వానము ధ్వని, నేర్పు, భయం, ప్రకాశము. నిస్వానము అను పదానికి అర్థము ధ్వని. ఫలాక్షుడు పర్యాయ పదాలు తెలపండి. రాఘవుడు దాశరథి, శివుడు హరుడు, అర్జునుడు గాండివి, సూర్యుడు చంద్రుడు. ఫలాక్షుడు అను పదానికి పర్యాయ పదాలు మనం చూసినట్లయితే శివుడు, హరుడు, ఫలాక్షుడు. నిస్వానము అనగా ధ్వని. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడం వ్యాకరణ పరిభాషలో ఏమంటారు? సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడం వ్యాకరణ పరిభాషలో ఏమంటారు? సంధి, నిషేధం, వైకల్పికం, నిత్యము. సో నిత్యము, తప్పనిసరిగా జరగడం అనేది నిత్యం జరుగుతుంది కాబట్టి నిత్యము. నెక్స్ట్, శిలావృక్షం తలబుట్టిన చెలువలు మువ్వూరును గూడి ముడిపడుచును తలవాకిట రమియింతురు సలలితముగ దీని నెరుగు సరస్సులు గలరెయ్యి పొడుపుకు విడుపు. శిలావృక్షం తలబుట్టిన చెలువకు మువ్వూరును గూడి ముడిపడుచును తలవాకిట రమియింతురు సలిలితముగా దీని నెరుగు సరస్సులు గలరే ఈ పొడుపుకు విడుపు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, సున్నం, వక్క, ఆకు, నింగి, నేల, నీరు, కలం, కాగితం, అక్షరము. మనం చూసినట్లయితే ఇక్కడ మరి శిలావృక్షం తల పుట్టిన చెలువలు మువ్వురును కూడి ముడిపడుచును తలవాకిట రమయింతురు చూసినట్లయితే సున్నం, వక్క, ఆకు. నెక్స్ట్, క్రింది దినోత్సవాల్లో సరికానిది గుర్తించండి. బాల కార్మికుల దినోత్సవం ఏప్రిల్ 30, ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూలై 5, జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు 29, బాలల సంరక్షణ దినోత్సవం నవంబర్ 7. మనం చూసినట్టయితే ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూలై 5 అనేది రాంగ్. నెక్స్ట్ రావూరి భరద్వాజ ప్రాకుడురాలు నవలకి ఏ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు పొందారు? రావూరి భరద్వాజ ప్రాకుడురాలు నవలకి ఏ సంవత్సరంలో జ్ఞానపీఠ అవార్డు పొందారు? 2010, 2011, 2012, 2013. సో 2012లో జ్ఞానపీఠ అవార్డు అనేది పొందడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మరి 7th class సంబంధించి టోటల్ ఆల్ లెసన్స్ కవర్ చేసే 40+ ప్రాక్టీస్ బిట్స్. మీకు నా వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి. DSCకి సంబంధించి ఏదైనా ఒకవేళ డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసినంత మటుకు ఖచ్చితంగా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.